నన్ను కూడా తీసుకపోరా అది మీ ఊరికి ఒకసారి
మేము టీడీఎఫ్ తరఫున డెఫినెట్గా మేము ప్రయత్నం చేస్తే తీసుకుపోయే ప్రయత్నం తప్పకుండా చేస్తాం.
తీసుకపోరు. బస్ కిరాయిలు పెట్టుకుంటా నేను, కానీ
దానికి విజిటింగ్ వీసా తీసుకోవాల్సి ఉంటుంది.
నా దగ్గర కీసాలు తప్ప వీసాలు ఉండేవి సార్.
మేము
మా పటాలు ఏంటంటే ఇంత మందు గుద్దుడే. నమస్తే పబ్లిక్, అందరు మంచుకున్నారా? ఎప్పటికీ నలుగురు నవ్వించే వీడియోలే చేస్తూ ఉంటా కదా. ఇవాళ ఒక సరికొత్త కార్యక్రమం, ఒక నలుగురికి ఆదర్శమైనటువంటి వ్యక్తులను పరిచయం చేసే కార్యక్రమంతో మీ ముందరికి వచ్చిన వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ఒక మారుమూల గ్రామంలో పుట్టినటువంటి దాసరి రాజిరెడ్డి, ఆయన ఉన్నతమైనటువంటి చదువులు చదివి అమెరికాలో స్థిరపడి గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ఒక నలుగురికి చేయూతనిస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అయితే ఈ ముచ్చట్ని ఎందుకు చెప్తానా, ఈయన గురించి అలా ఎందుకు చెప్పాల్సిన అవసరం ఏంది అని అంటే, తల్లిదండ్రులు కష్టపడి పిల్లల్ని చదివించిన తర్వాత వాళ్ళు విదేశాల లోపల స్థిరపడి తల్లిదండ్రులకు కనీసం బుక్కెడు బువ్వ పెట్టలేనటువంటి పరిస్థితులు ఈ రోజులు. కానీ ఈయన పుట్టిన ఊరి కోసం, జనాల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అలాంటి ఒక వ్యక్తిని పరిచయం చేయడం వల్ల ఆయనలాగా ఇంకో నలుగురు తయారవుతారు అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టిన. ఈ పాకాలకనే వచ్చిర్రట, మరి ఈడేడున్నారో ఏమో. సారు నమస్తే సారు, మంచిగా ఉన్నారా?
ఓ, నమస్తే తాత, ఏం సంగతులు? అంత మంచేనా?
ఇట్లా మా ఊరి రాజిరెడ్డి సార్ వచ్చిందట ఈడ.
అరే సార్ వచ్చి ఆడ కూర్చున్నాడు తాత, నీదే లేటు, నీ గురించే ఫోన్ చేస్తానా కలుతలేదు.
అంతేనా?
ఈ తాత ఎటు పోయిండో, సిగ్నల్ లేదు.
అదే అదే. అయితే నాది చిన్న ఫోన్, మీయో పలక ఫోన్లే, వంజల వంజల ఫోన్లు.
పాకాలో ఇంత మంచి ప్లేసు సిగ్నల్ ఉంటలేదు. ఏం తాత, మీ నియోజకవర్గం చాలా వెనుకబడిపోయింది.
అదే అదే. ఏ అయితే ఇక్కడ అడవి కదా ఇదంతా, ఈ అడవి కాబట్టి ఇక్కడ సిగ్నల్ ఉండదు.
అదే అన్నలు ఏమన్నా అన్నలు గిన్నెలు అని సిగ్నల్ అయిపోయింది, అది పోయింది అంటారా?
అట్లే ఉన్నాయి అన్నలు చాలా వద్దులే. సారు నమస్తే సారు.
నమస్తే నమస్తే రామతాత, బాగున్నారా?
పొద్దుగాల మీతో ముచ్చట పెడదామని వచ్చిన, అయితే మంచిగానే అవుతున్నారు కదా సారు?
బాగున్నా బాగున్నా, దేవుని దయ వల్ల ఇప్పటికైతే బాగానే ఉన్నా.
మీకు ఫస్ట్ శుభాత్యంతలు సారు, ఎందుకంటే నూతన సంవత్సర శుభాత్యంతలు.
Thank you. మీకు కూడా మీకు కూడా.
ఈ కాలంలో ఎట్లున్నారంటే పోరగాళ్ళు పలక ఫోన్లు పడతాను, పది మంది కూర్చుంటాను, అచ్చిరాని ముచ్చట్లు మాట్లాడి ఇదే కథ అవుతుంది.
అవును.
కానీ మీ అటువంటి మనుషులు మీరు చిన్నప్పుడు ఎంత కట్టపడ్డారు, ఎన్ని తీర్ల ఇబ్బందులు పడ్డారు, మీ నాయన మిమ్మల్ని ఎట్లా చదివించిండు, మిమ్మల్ని ఏరే దేశానికి పంపించేందుకు ఎన్ని తీర్ల తిప్పల పడ్డాడు అనేది ఇక మనం మాటలలో చెప్పాలి. మీరు చెప్పాలి ఇప్పుడు అవన్నీ. ఎందుకు సారు మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది, ఎందుకు వచ్చింది ఊరికి ఇంత సేవ చేయాలనే ఆలోచన?
అందరికీ నమస్కారం అండి. నా పేరు దాసరి రాజిరెడ్డి. మా నాన్న పేరు దాసరి సాంబారెడ్డి, మా అమ్మ పేరు ఇందిర. మాది దాసరిపల్లె విలేజ్.
నేను వ్యవసాయదారుల కుటుంబంలో పుట్టిన. నాకు ఒక బ్రదర్, ఒక సిస్టర్, నేనే ఇంటికి పెద్ద. నా ఎడ్యుకేషన్ అంతా టెన్త్ వరకు ఖానాపురం మండలం నేతాజీ గురుకులం అని, సో అక్కడ మొత్తం హాస్టల్లో చదువుకున్నా. సో ఆఫ్టర్ టెన్త్ తర్వాత హైదరాబాద్. సో అందరూ నేను వ్యవసాయదారుల కుటుంబంలో పుట్టినా కూడా మా నాన్న కష్టపడి మాకు చాలా ఖర్చు, ఓన్లీ ఎడ్యుకేషన్ గురించి చాలా ఖర్చు పెట్టాడు. సో నా జీవితాశయం ఒకటి, అమెరికా వెళ్ళాలి, బాగా సంపాదించాలి, దాని తర్వాత ఓ పది మందికి హెల్ప్ చేయాలి అని మా నాన్న స్ఫూర్తి నాకు.
ఇంకోటి సార్, ఇప్పుడు మీరు ఇంత పెద్ద చదువులకు అంటే అటువైపు పోవాలనే ఆలోచన మీ నాన్నగారికి ఎందుకు వచ్చింది సార్? అంటే మీ మీ దాసరాలు ఇళ్ళలో ఇంకా బాగా చదువుకున్న వాళ్ళు ఉండేనా అప్పట్లో?
అయితే లేదు, మా నాన్ననే చదువుకున్నాడు. మా నాన్న బిఏ గ్రాడ్యుయేట్ యాక్చువల్లీ.
ఆ కాలంలో
ఆయన హనంకొండ ఎల్బీ కాలేజీలో చదువుకున్నాడు. సో మా నాన్న క్లాస్మేట్స్ చాలామంది ఇప్పుడు ఒక ఇద్దరు యూఎస్లో ఉండే, ఒక ఆయన చనిపోయిండు. సో మా నాన్న డ్రీమ్ ఉండే యాక్చువల్లీ. సో ఆయనకు మొదటి నుంచి కూడా నన్ను, మా తమ్ముడిని, మా సిస్టర్ కూడా, సో అందరినీ అమెరికా పంపించాలి అనేది ఆయనకు ఒక ఒక మాకు ఏంటంటే ఆయనకు ఒక గట్టి ఇదితో ఉండేది అనమాట, సంకల్పంతో ఉండేది.
సంకల్పంతో ఉండే.
సో మాకు కూడా, మేము కూడా వి ఫోకస్డ్ ఆన్ that. ఎప్పుడు కానీ మాకు ఒకటే టార్గెట్ ఏంది, ఇంజనీరింగ్ చేయాలి, అమెరికా పోవాలి అని.
అమెరికాకు పోవాలి.
అప్పుడు ఓన్లీ ఆ రోజుల్లో చాలా ఎట్లుండేదంటే ఓన్లీ డబ్బులున్న వాళ్ళ పోయేది విలేజ్లలో
డబ్బులు ఉన్నోళ్ళు పోయేది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రెడ్డోళ్ళు అని అంటే ఇంకా పైసలు బాగా ఖర్చు పెట్టాలి, పై చదువులకు పోవాలంటే కూడా బాగుండేది
అనేది ఉండేది. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు కదా, రిజర్వేషన్స్ ఉన్నాయి మాకు.
అవును.
సో చాలా కష్టంగా ఉండేది, రాలేదు సీట్ ఇక్కడ. మనది మధ్యతరగతి కుటుంబం అయినా కూడా మా నాన్న చేసి వ్యవసాయం, సరే మనకున్న వ్యవసాయం మీకు తెలుసు కదా వ్యవసాయదారుల కుటుంబం అంటే ఎట్లుంటుందో.
అప్పులో సప్పులో చేసి అవును అవును.
సో చాలా కష్టపడి చదివించాను, మేము కూడా కష్టపడి చదివినాం.
అయితే అప్పట్లో ఆ కాలంలో ఎట్లానంటే వేరే దేశాలకు పిల్లగాళ్ళని పంపించాలంటే కూడా ఒక భయం ఉండేది. పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారో రారో, వాళ్ళు అటే పోయి అటే ఉంటారు, ఇక్కడ అయ్యవ్వను కానరు అది అని చెప్పేసి అని ఉండేది. మరి మీరు మళ్ళీ ఇటు అంటే ఎవరిని ఆదర్శంగా తీసుకొని మళ్ళీ మీరు గ్రామం వైపు అడుగులేసిర్రు?
లేదు, నాకు మా మామయ్య, మా అమ్మ వాళ్ళ బ్రదర్ ఉన్నాడు. సో ఆయన ఫస్ట్ అందరికంటే మా ఫ్యామిలీలో నైంటీస్లోనే యూఎస్ పోయి ఉండే. ఆయన కూడా ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టడం, నేను ఇంజనీరింగ్ కాగానే ఒక సుమారు రెండు సంవత్సరాలు ఆ కంపెనీలో పనిచేయడం, ఇక్కడ కంపెనీ గురి దాన్ని పెట్టేటప్పుడు కూడా నేనే కొంచెం టేక్ కేర్ చేసిన.
ఆహాహా.
సో నాకు అప్పటి నుంచే ఆయన ఒక ఆదర్శం అనమాట. ఈరోజు దాదాపుగా ఆయన దగ్గర ఒక రెండు వేల మంది పనిచేస్తున్నారు. సో ఆ దగ్గర ఉన్న ఊరుగొండ విలేజ్ మా అమ్మమ్మ వాళ్ళది దగ్గరనే.
అమ్మమ్మ మన దగ్గరనే. ఆహా.
ఇక అక్కడి నుంచి కూడా చాలామంది పేదోళ్ళు, ఆయన కూడా మా అమ్మమ్మ తాత వాళ్ళ ట్రస్ట్ ఒకటి పెట్టడం, పేదోళ్ళకి చాలామందికి హెల్ప్ చేయడం, ఆయన కంపెనీలో కూడా చాలామందిని తీసుకున్నాడు. సో ఆయన నాకు ఆదర్శం. ఈ సామాజిక సేవ అనేది ఎందుకు చేయాలని అనిపించిందంటే, మా నాన్న ఎప్పుడు కానీ నాకు నాకు మా తమ్మునికి ఒకటే చెప్తుండేది, మీరు ఇంత టూ మచ్ ఖర్చు పెట్టవద్దు, ఏది మీరు చేయాలనుకున్నా కూడా మీరు హ్యాపీగా ఉన్నారు, కానీ అదొక్కటి అక్కడి వరకే ఆగకుండా మీరు మన విలేజ్లో కూడా చుట్టూ పదిహేను ఇరవై విలేజ్లు ఉన్నాయి, ఏదో ఒకటి మీరు చేయాలి అంటే.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
సో మా నాన్న స్ఫూర్తి నాకు. సో ఇక మా మా ఆయన ఆదర్శము, కానీ నాకు మోటివేషన్ అంతా మా నాన్ననే ఎక్కువ సపోర్ట్.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళా ఇట్లా మీ మామ లెక్కనే మీరు కూడా కొంతమందికి ఉపాధిని కల్పించాలి, మీ అయ్య ఆశయాన్ని నిలబెట్టుకోవాలి.
కావా కావాలని నిలబెట్టాలి నా వాళ్ళే ఆదర్శం.
అది. ఆ.
డెఫినెట్గా నేను కూడా ఇప్పుడు చుట్టూ మన దాదాపుగా ఉన్న విలేజ్లలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ప్రతి మండలానికి పెడదామనే ప్లాన్ ఉన్నది. సో అది కూడా నేను వెరీ సూన్ ఇంప్లిమెంట్ చేస్తా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ఏదో అంటారు కదా సారు, అయితే దాంతో ఏం ఉపయోగం ఉంటుంది? మీరు ఎన్ని ఎన్ని దిక్కుల పెడతారు? నర్సంపేటలో పెడతారా లేకుంటే పల్లెటూర్లలో పెడతారా?
అయితే ఫస్ట్ ఏమనుకుంటున్నామంటే ప్రాజెక్ట్ ఇది టోటల్ నర్సంపేట కాన్స్టిట్యున్సీ అన్ని మండలాలలో.
ఉమ్. ఆ.
సో ఇనీషియల్గానైతే ఒక మండలంలో తీసుకొని ఒక మండలం కేంద్రంలో ఇప్పుడు దుగ్గొండి ఉన్నది, నల్లబెల్లి ఉన్నది, నర్సంపేట ఉన్నది.
ఉమ్.
సో మ ప్రతి మండలానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి అక్కడ దగ్గరున్నటువంటి విలేజ్లలో చదువుకున్నటువంటి పిల్లలు ఉంటారు, డిగ్రీ అయిపోయి ఉంటుంది.
ఉమ్. అవు.
సో చాలామందికి ఏంటంటే ఒక అపోహ, అంటే ఇంజనీరింగ్ చదివితేనే మనకు ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ చేస్తేనే మనం సాఫ్ట్వేర్ సైడ్ పోతాం అనేది కొంతమందికి తెలియదు.
ఆ. ఉమ్.
అంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, వాళ్ళకు ఎక్స్పోజర్ లేకుండా.
అవు అవు. ఆ. ఉమ్.
సో ఇట్లాంటివి చాలామందికి తెలియదు. సో దాని మీద మనకు
అవు, మధ్యతరగతి పిల్లగాళ్ళకు ఇప్పుడు మీ లెక్క చెప్పేటోళ్ళు లేరు.
కరెక్ట్
ఇప్పుడు బిఏ సామిరెడ్డి కొడుకు అమెరికాకు పోయిండంటే వాళ్ళ అయ్య అప్పో సప్పో చేసి తోలిండు కాబట్టి పోయిండు అని అనుకుంటారు. కానీ చదువుకో, ఇప్పుడు మీ అయ్య గంత చదువుకున్న అయినా గన్ని తిప్పల పడి పంపించిర్రు. ఇప్పుడు చదువురాని తల్లిదండ్రులు ఇంకెన్ని తీర్లు ఆలోచిస్తారు. ఆ.
కరెక్ట్ ఇప్పుడు కానీ knowledge is power, Swami Vivekananda చెప్పినట్టు నువ్వు చదువుకుంటే పెట్టుబడి లేని వ్యాపారం ఏదన్నా ఉన్నది అని అంటే ఈ రోజులలో ఒకటే ఒకటి ఎడ్యుకేషన్.
um. అవు అవు అవు, చదువుకోనుడు ఒక్క.
నీ క్యాలిబర్, నీకెంత స్టఫ్ ఉంటే అన్ని పైసలు వస్తాయి.
ఉమ్. అవు అంతే.
So easy money. So ఇప్పుడు ఏమవుతుందంటే యంగ్ జనరేషన్ చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు.
ఉమ్, అంతే. ఉమ్.
స్మార్ట్ ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు కరెక్ట్ వేలో పోతలేరు.
అవు
సరే, ఏదో మనకు తెలిసినటువంటి నాలెడ్జ్ని మనమే దాచుకుంటే యూజ్లెస్ కదా.
అవు అవు, పది మంది పంచితే ఇంకా పెరుగుతుంది సార్ అది.
నాకు తెలిసింది కరెక్ట్. నాకు మా మామయ్య ఉన్నా కూడా చెప్తారు ఇది చదవమని, కానీ రెస్ట్ ఆఫ్ the things అన్నీ నేను నా ఓన్గా చేసిన.
ఉమ్.
ఇవన్నీ నేనే ఒక్కరిని లండన్లో, నాకు ఎవరు లేరు అక్కడ, ఒక్కనే లగేజ్ తీసుకొని ఒక్కనే పోయి అన్నీ నా సొంతంగా చేసుకున్నది.
ఉమ్మ్. ఆహాహా. ఓ.
ఈరోజు నేను ఎంత ఎందుకు మాట్లాడగలుగుతున్నానంటే, నేను ఆఫ్రికా పోయినా, లండన్ పోయినా, యూరప్ ఖండము, ఆఫ్రికా ఖండము, ఈరోజు నార్త్ అమెరికా పోయినా. సో ఇవన్నీ నేను వేరు వేరు ప్లేసులల్లో వేరు వేరు జనాలు ఉంటారు.
ఉమ్.
సో అందరినీ చూసిన తర్వాత మనకు జన్మనిచ్చిన భూమి, మన ఊరిని మనం ఎప్పుడు మర్చిపోవద్దు.
ఉమ్.
మనం ఈ ఈ స్టేజ్లో ఉన్నామని అంటే ఓన్లీ because of మన పేరెంట్స్, మన ఊరు.
అవు.
సో అట్లీస్ట్ నాకు సాధ్యమైనంత వరకు నేను రెండు వేల మందిని తీసుకుపోవాలని అనుకుంటాను.
ఉమ్.
దాంట్లో ఐదు వందల మంది సక్సెస్ అయినా కూడా ఐఎమ్ హ్యాపీ.
పేరుంటుంది. ఉమ్.
నాకు పేరు, నాకు పర్సనల్గా కూడా I feel like you know నా పర్సనల్ హ్యాపీనెస్ వేరు ఉంటుంది.
అవు
సో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ మోస్ట్లీ అందరు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు.
అవు అవు ఉమ్.
సో ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళ పిల్లలకి ఏంది అని అంటే చాలామందికి వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయలేరు. ఎందుకు అని అంటే ఇక్కడ మెయిన్ థింగ్ ఏమవుతుందంటే గ్రంథాలయాలు, ప్రతి ఊరికి ఒక గ్రంథాలయం అనేది ఉంటే ఈ కం కంప్యూటర్ సైన్సే కాదు, ఇప్పుడు బీఏ చేసిన వాళ్ళు ఉంటారు, BCom, B S C, engineering.
ఉమ్. అవు అవు ఉమ్. ఉమ్, ఉమ్,
So B S C, BCom computers వాళ్ళు కూడా అమెరికా రావచ్చు. సో కొంచెం తెలియదు చాలామందికి ఇంజనీరింగ్ చేస్తే పోవాలని అనుకుంటారు.
ఉమ్, ఉమ్. అవు ఉమ్, ఉమ్.
ఎవరైనా పోవచ్చు, అమెరికా పోవాలనేది అందరికీ ఒక డ్రీమ్ ఉంటుంది.
అవు అవు
సో దానికి కావాల్సిన హార్డ్ వర్క్ చేయాలి, ఎవరైనా పోవచ్చు, కాకపోతే దానికి నీకు నాలెడ్జ్ కావాలి.
ఉమ్, ఉమ్,
మరి ఇవన్నీ కావాలి అని అంటే వీళ్ళకు అట్లీస్ట్ ఎవరు ఏం చదువుకున్నారు, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంది.
ఉమ్,
చాలామంది ఇంజనీరింగ్ కాగానే అమీర్పేట, ఎస్ఆర్ నగర్ పోతారు, అక్కడికి పోయి హాస్టల్లో వండుకుంటూ మళ్ళీ దానికి డబ్బులు పెట్టి అసలు ఏ కోర్స్ చేయాలనో తెలియదు వాళ్ళకి,
ఉమ్, ఉమ్. ఓ గక్కడనే అయిపోతుంది సార్, ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే పదో తరగతి చదివిన వాళ్ళు పదకొండు పన్నెండు చదవాలి, అటు ఇంకా పదమూడు పద్నాలుగు పదిహేను చదవాలి, అటు ఇంకా ఏం చదవాలి, ఎట్లా చదివితే పోతారు అమెరికాకు అనేది చాలా మందికి తెలియదు.
తెలియదు.
ఆహా, అంటే అట్లా మీరు అటువంటి పిల్లగాళ్ళని బయటికి తీస్తారు అన్నట్టు.
కరెక్ట్ కరెక్ట్.
ఆ.
అదే వీళ్ళకి తెలిసిన వాళ్ళందరూ ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ మనం అట్లీస్ట్ మన సైడ్ నుంచి ఎస్ బాబు ఇది నువ్వు ఇంజనీరింగ్ అయిపోయింది, లేకపోతే నీది ఇంజనీరింగ్లో కూడా బ్రాంచెస్ స్ట్రీమ్స్ అన్నీ వేరుంటాయి, మెకానికల్ చదివినోడు పోవచ్చు, సివిల్ వాడు పోవచ్చు, ఎవడైనా పోవచ్చు.
ఉమ్. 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 అవు.
కానీ దానికి పోవాలనుకుంటే దానికి ఒక హోంవర్క్ చేయాలి, దానికి రిలేటెడ్ సర్టిఫికేషన్స్ ఉంటాయి.
ఆహా.
సో దానికి ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్స్ సంబంధించిన వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు చాలా అప్పటికిప్పటికి చాలా చేంజ్.
ఉమ్.
ఇప్పుడు క్లౌడ్ అని కొత్త కాన్సెప్ట్ వచ్చింది.
ఉమ్.
సో చాలామందికి తెలియదు ఈ కోడింగ్ ఎట్లా దాంట్లో ఉంటాయి.
ఆహాహా. ఉమ్.
అంటే మీకు మామూలుగా నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ అందరికీ అంటే స్టూడెంట్స్కి బాగా తెలిసి ఉంటుంది, మీకు ఐడియా ఉండకపోవచ్చు కానీ జనరల్గా చెప్తున్నా.
ఉమ్. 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 అవు అవు. ఉమ్.
సో దాంట్లో డాట్ నెట్ అని, జావా అని, కోడింగ్స్ అనమాట ఇవన్నీ, అంటే ప్రోగ్రామింగ్ చేయాలి.
ఆహా. ఆ, కంప్యూటర్లు.
సో ఇప్పుడు ఎంత ఫా ఫాస్ట్ గ్రోత్, ఇప్పుడు ఇప్పుడు ఏంది మేము పోయినప్పుడు అట్లా ఉండేది, ఇప్పుడు ఏంటంటే క్లౌడ్, దాని తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, అంటే ఇక మనుషులు చేయాల్సిన పని కదా, అంత కంప్యూటర్ రోబోటికే చేస్తుంది.
ఉమ్. అబ్బబ్బో.
సో అట్లాంటి దానికి ఇప్పుడు కమింగ్ అంతా బూమ్ ఉన్నదన్నమాట.
ఆ.
సో వీళ్ళకు దాని మీద కమింగ్ ఫ్యూచర్ అంతా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే రోబోటికే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం ఏది చేయాలన్నా కూడా వేర్ హౌజులల్లో మూటలు మోయాలన్నా, లేకపోతే మేము చేసే పని కంప్యూటర్ కోడింగ్ చేయాలన్నా కూడా, ఏదైనా కూడా పది మంది చేసే పని ఒక రోబోటిక్ చేసేస్తుంది అనమాట.
అంతే అ- అన్ని మరమింది మనుషులే వచ్చినాయి. ఆ. బా.
సో అట్లాంటి దానికి కోడింగ్ అవసరం.
ఆ.
కమింగ్ ఈ గత నెక్స్ట్ ఇరవై సంవత్సరాల ఫ్యూచర్ అంతా దానికే ఉన్నది.
ఉమ్. అవు అవు అవు.
సో ఈ పిల్లలకి తెలియదు కదా. సో ఇట్లాంటి దాని మీద అందరినీ పిలిచి మేము లిస్ట్ అవుట్ చేస్తున్నాం.
ఉమ్.
నేను మండల్ లెవెల్లో అందరినీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉన్న దగ్గర ప్రతి విలేజ్లో అంటే మండల్ లెవెల్లో ఒక కోఆర్డినేటర్ని పెట్టుకొని కొన్నిసార్లు నేనే స్వయంగా వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తాను.
ఉహుహు.
అంటే నాకు ఎందుకంటే నేను కూడా ఐటీలో ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఉమ్.
సో నేను చిన్న కంపెనీ నుంచి దాదాపు మైక్రోసాఫ్ట్ కంపెనీ వరకు పనిచేసిన, చాలా డిఫరెంట్ కంపెనీలో పనిచేసిన.
ఆ. ఉమ్.
అండ్ నాకున్న నాలెడ్జ్ని షేర్ చేసుకోవాలి ఎప్పటికనేది నాకు డ్రీము.
ఉమ్.
దాంతో పాటు వేరే టెక్నాలజీకి సంబంధించింది ఇప్పుడు కొంతమంది ఉంటారు, లేదు నాకు నేను చేసింది కాకుండా వేరే వాళ్ళు చదివిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నాకు ఇదే కావాలి అని అంటే అట్లాంటి వాళ్ళని కూడా నేను తీసుకొచ్చి మన ట్రస్ట్ తరఫున, నేను ఆల్రెడీ ట్రస్ట్ మనకు D R R educational and charitable trust అని ఆల్రెడీ గత టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
ఆహాహా!
దాని త్రూ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఓపెన్ చేసి అందరికీ నాలెడ్జ్ షేర్ చేసి, అవసరం ఉంటే ఒక్కొక్క కోఆర్డినేటర్ను పెట్టుకొని ఎవరైతే ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళని కూడా మా ట్రస్ట్ తరపున మేము ఖర్చు భరించి ఈ పిల్లలందరికీ నాలెడ్జ్ షేర్ చేసి వాళ్ళకు ఒక ఐడియా అట్లీస్ట్, అరే నేను అయిపోయినాక ఇది చదువుకుంటే ఎటుంటుంది అనేది ఉంటుంది.
హ్మ్. హుహు. ఆ! ఆ! ఎట్లా నడితే ఏ దారికి గమ్యాన్ని చేరుకుంటాం. ఆ!
ఒక IT కూడా కాకుండా ఈ మామూలు జాబ్స్ కూడా ఉంటాయి కదా ఇప్పుడు, ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు, లేకపోతే మెకానికల్ సైడ్ వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు కూడా మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మేము షేర్ చేసి అట్లా ఆ రూట్లో పెట్టే వాళ్ళకి ఆ రూట్లో కూడా, అరే బాబు నువ్వు ఐటీఐ ఫిట్టర్, ఓకే నువ్వు ఈ జాబు, ఎందుకంటే అందరు చదవలేరు కదా, వాళ్ళ కేపబిలిటీని బట్టి ఓ నువ్వు ఇది చేయి, ఈ కంపెనీలో ఉన్నాయి.
హ్మ్. హుహుహు. హ్మ్. హుహు. హుహు.
ఎందుకంటే మనకు హైదరాబాద్లో కూడా నేను చాలా రోజులు ఉన్నా, సో ఇప్పుడు నా పనే అది.
హ్మ్.
ఇక నేను కూడా కాంటాక్ట్స్ పెంచుకొని ఇప్పుడు పిల్లల గురించి అయినా కూడా yes go go and talk to this people అని చెప్పి మనం కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అట్లీస్ట్ అక్కడి వరకే ఇస్తే దాని తర్వాత మనం వాళ్ళు ఏం చేస్తారు.
హ్మ్. అబ్బా! అవును. అవును. అయితే ఇప్పుడు ఈ నిజంగా మీరన్నట్టు సారు, పెద్ద పెద్ద చదువులు చదవాలి, కోచింగులు చేసుకోవాలని అంటే పొల్లగాండ్లు హైదరాబాదుకు, హన్మకొండల పొంటి తిరుక్కుంటూ వేలకు వేల హాస్టల్ల ఫీజులు కట్టుకుంటూ పాపం బాగా ఇబ్బందులు పడేది. మళ్ళీ అంత చదివి అంత చేసినా మళ్ళీ వాడు పోయే మార్గం చక్కగా ఉన్నదా లేదా అని అంటే కూడా చెప్పేటోళ్ళు ఎవరు లేకుంటుండే. మరి ఇప్పుడు ఇదంతా చేయాలంటే మీకు సార్లు కావాలి, పెద్ద పెద్ద బంగ్లాలు కావాలి. వీటి ఖర్చు అంతా మరి ఎట్లా సార్, మీరే భరిస్తారా?
అది నేనే మా ట్రస్ట్ తరపున నేనే భరిస్తా.
ఆహా! హ్మ్.
అందుకే చెప్తున్నా, ఇప్పుడు నేనేంటంటే నాకు స్టార్ట్ ఇప్పుడే చేస్తున్నా కాబట్టి ఇక రాబోయే ఫ్యూచర్ అంతా నాకు వేరే ఏం లేదు, నేను ఇదే చేయాలనేది నాకు నా మెయిన్ మోటివేషన్.
ఆ! హ్మ్.
అంటే నా పనులు నేను చేసుకుంటూ ఇక్కడ ఇండియాలో కూడా నేను మా ఆఫీస్ ఓపెన్ చేసిన అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ వాళ్ళు చూసుకుంటారు నా పర్సనల్ మనీతోనే.
హ్మ్. హుహు. హ్మ్.
కాకపోతే ఇనీషియల్గా ఏంటంటే నేను ఫస్ట్ నర్సంపేట్ అండ్ దుగ్గొండి కానీ నల్లబెల్లి కానీ ఆ మండలాలలో పెట్టి ఫస్ట్ నేను స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా.
హ్మ్. స్టార్ట్ చేసినాక మంచిగా అయితే ఇక అన్ని మండలాలకు పెంచుతారన్నట్టు.
విస్తరించాలి మొత్తం. చదువుకోనోళ్ళు కూడా మన ట్రస్ట్ తరపున ఇప్పుడు మా ఊళ్ళో ఒక అమ్మాయి, కుమ్మరోళ్ళ అమ్మాయి అనమాట, వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయి ఉండే.
హ్మ్. అయ్యయ్యా! ఆ!
సో ఆ అమ్మాయికి మేము ఇప్పుడు కంప్లీట్గా ఆమెకు ఎడ్యుకేషన్ మొత్తం ఆమె సెటిల్ అయ్యేంత వరకు కూడా మన ట్రస్ట్ తరపునే ఖర్చు మేమే భరిస్తున్నాం.
అవు అవు. చదివిపిత్తన్నట్టు కదా! ఆ! హుహుహు.
ఆమె ఫస్ట్ ఇయర్ కూడా అయిపోయింది.
హ్మ్. ఆ!
తర్వాత ఇంకా వేరే అమ్మాయి కూడా ఐఐటి ట్రిపుల్ IT బాసర్లో వచ్చి ఉండే, ఆ అమ్మాయికి కూడా మేము మా ట్రస్ట్ తరపున హెల్ప్ చేస్తున్నాం.
హుహు.
సో ఎవరికైనా కూడా పూర్ పీపుల్ ఎవరైతే మంచి టాలెంట్ ఉండి వాళ్ళు ఎఫర్ట్ చేయలేరు, నెక్స్ట్ ముందుకు పో నెక్స్ట్ స్టెప్కి పోలేని వాళ్ళందరికీ డెఫినెట్గా
హుహుహు. హ్మ్. పోలేము, చదువుకోలేము, చదవలేని పరిస్థితి ఉన్నోళ్ళు మిమ్మల్ని కలిస్తే ఎంతో కొంత.
ఆ నెంబర్ మాది ఆల్రెడీ నెంబర్ ఇచ్చినాము. ఇక ఇంకా వెబ్సైట్కి ఇట్లా అంతా రెడీ అవుతున్నాయి, ఆ ఇన్ఫర్మేషన్ కూడా అంతా షేర్ చేస్తాము.
హ్మ్. హ్మ్. ఆ!
సో నెంబర్ కూడా ఉన్నది, కాల్ చేస్తే డెఫినెట్గా మేము మా తరపున మా వంతు తప్ప తప్పనిసరిగా ఇవ్వాలనేది మా అభిమతం.
ఆర్థిక సాయం చేస్తారు.
అండ్ ఇంకా కమింగ్ ఫ్యూచర్లో కూడా నేను దీన్ని ఇంకా పెద్ద ఎత్తున చేయాలని అనుకుంటున్నాను.
కన్న తల్లి లాంటి ఊరిని విడిచిపెట్టకుండా ఊరి కోసం ఇంకెన్నో చేస్తాను. ఆ ఊళ్ళో చదువుకున్న పిల్లగాళ్ళకు ఆర్థిక సాయం అందించుడు కాక ఇంకోటి ఏంటంటే అక్కడ పెద్దది దేవుంది దర్వాజా కట్టిండ్రు, దాన్ని ఏమంటారో ఇంగ్లీష్ పీసులో నాకు తెలియదు కానీ అది కూడా కట్టించిండ్రు కదా. ఎందుకు అట్లా అది కట్టియాలనే ఆలోచన వచ్చింది మీకు?
ఆర్చ్ టెంపుల్ కట్టాలి అనేది మా నాన్న చెప్పిండే.
ఉమ్.
అయితే ఏంటంటే నేను మా తాత మా నాన్నమ్మ పేరు మీద కట్టియాలనేది మా నాన్న ఆయనకున్నటువంటి డ్రీమ్ అనమాట.
ఉమ్.
నేను మా తమ్ముడు మా తమ్ముడు కూడా అమెరికాలోనే ఉంటాడు.
అవు ఆ పాతకాలంలో ఇప్పుడు మీ నాయన అటువంటి పెద్ద మనుషులు ప్రతి ఊరికి బడి ఎంత ముఖ్యమో గుడి కూడా అంతే ముఖ్యమని బాగా అది అండాడేది అప్పట్లో. కానీ మీరు అది మనసులో పెట్టుకొని ఇప్పుడు ఈ ఆలోచన వచ్చుడు చాలా గ్రేట్. అయితే ఇప్పుడు దానికోసం ఎట్లా అంటే ఎంతవరకు ఖర్చు పెట్టింది సార్ మరి?
దాదాపుగా ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల దాకా అయింది అంత అన్నీ కలుపుకొని.
ఆహా, ఆ.
దాని తర్వాత ఏంది అని అంటే గుడి ఆర్చ్ అయిపోయింది. గుడికి కూడా మేము ల్యాండ్, దానికి కావాల్సిన ల్యాండ్ ఇప్పుడు అది కూడా ఊళ్ళో గ్రామస్తుల కోరిక మేరకు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్కి కూడా నేను మా తమ్ముడు
ఉమ్. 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 ఉహుహు.
ల్యాండ్ ఇవ్వడానికి కూడా అక్కడ ఒక ఐదు లక్షలు విరాళం ఇవ్వాలనుకుంటున్నాం.
ఉమ్.
సో అది కూడా నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ ఏప్రిల్లో ప్రారంభోత్సవం చేయాలని అనుకుంటున్నాము.
ఆహాహా.
సో ఇప్పుడైతే ఆర్చ్ అయితే కట్టినాము. ఆర్చ్ ఇక అది గ్రామస్తులు కూడా అడిగుండే, సరే నాకు కూడా ఇంటెన్షన్ ఉండే మన ఊరు, ఎందుకంటే ఎంట్రన్స్ దగ్గర లుక్ వైజ్ మంచిగా ఉండాలి, ఒక గుడి కూడా కావాలి.
ఉమ్. బాగున్నది, మంచిగా ఉన్నది. మేము చాలాసార్లు చూసినాం.
దా దాంతో పాటు స్కూల్లో కూడా, స్కూల్ మాది Dasaripalli Kammapalli Z P P S high school ఉంటుంది కదా, అక్కడ నేను నాలుగో తరగతి వరకు చదువుకున్నాను.
ఉహుం. ఉహుహు. మీరు ఓనమాలు నేర్చుకున్న బడి.
ఇప్పుడు అదే స్కూల్ అట్లనే ఉన్నది.
ఇప్పుడు
అయితే నేను లాస్ట్ ఒక ఏడు నెలల క్రితము ఆ జిల్లా విద్యాశాఖ అధికారిని కూడా కలిసిన.
ఉమ్.
సరే మన ఊరు మన బడి అనేది లాస్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దానికి ఒక ముప్పై లక్షల వరకు పెడితే మన పేరు ఉంటుంది అనేది నేను వెళ్ళి ఆమెను కలవడం జరిగింది.
ఉహుహు. అవు అవు. ఉమ్. ఉహుహు.
అయితే కాకపోతే నాకేందంటే దాన్ని డిజిటల్ విలేజ్ చేయాలని, డిజిటల్ స్కూల్ చేయాలనేది.
ఆహా, మంచి ఆలోచన.
ఇది ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ ఎట్లయితే ఉంటాయో ఆ స్కూల్లో కూడా పాపం చాలామంది పేద విద్యార్థులు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
చాలా బాధ అనిపించింది. కొంతమందికి వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు,
అవు అవు.
బ్యాగ్స్ లేవు అండ్ బుక్స్ లేవు.
ఉమ్.
సో లాస్ట్ ఇయర్ బుక్స్ కూడా నేను ఇచ్చిన ఆల్రెడీ అక్కడ అండ్ బానోజ్పేట ఆ స్కూల్లో కూడా ఇవ్వడం జరిగింది.
ఆ, ఇచ్చిర్రా? ఉహు.
సో డెఫినెట్గా నా డ్రీము ఆ ప్రాజెక్ట్ కూడా నేను ఆ స్కూల్ను కూడా దాసరిపల్లి స్కూల్ని అంటే హై స్కూల్ని కూడా కమ్మపల్లి కిందకి వస్తుంది, ఆ హై స్కూల్కి కూడా నేను ఒక కంప్యూటర్ ల్యాబ్ అండ్ ఇక్కడ ఈ స్కూలు ఆ, ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి నేను మాట్లాడి డెఫినెట్గా దానికి కూడా డిజిటల్ స్కూల్ చేయాలనేది నా డ్రీమ్.
ఉహు. ఉమ్. అవు అవు. ఉమ్.
మా ట్రస్ట్ తరఫున డెఫినెట్గా చేస్తా.
హుహుహు. ఇంకోటి ఏంది సార్ అంటే మీ ఊళ్ళే అదేంది శ్మశాన వాటిక కట్టించిర్రు అది అని చెప్పి అని అంటారు.
అవును, దానికి కూడా విరాళం ఆ, ఇవ్వడం జరిగింది.
ఆ, దానికి కూడా బాగానే. ఉమ్. ఆహా.
ఆ, నేను మా తమ్ముడు, ఆ, సో ఇద్దరం కలిపి ఆ, గ్రామస్తుల కోరిక మేరకు అది కూడా ఇచ్చినాము.
ఉమ్. హుహుహు.
ఉమ్, సో
అట్లనే ఇప్పుడు పేద పేద ర- జనాలకు రైతుల కోసం ఈ చలికాలంలో చెద్దర్లు పంచిన ముచ్చట కూడా మొన్న నేను విన్నా.
ఆ, మొన్న ఆ, ఇప్పుడు ఎందుకంటే చలికాలం కదా, నేను కొంచెం లేట్ అయింది యుఎస్ నుంచి రావడము, ఎప్పుడో ఇవ్వాలని అనుకున్నాము.
అది. ఉమ్. అవు అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, అయినప్పటికి కూడా నేను వచ్చి ఆ, మా ఊళ్ళో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది.
హుహు.
ఇది ఎవ్రీ ఇయర్ ఉంటుంది, ప్రతి సంవత్సరం చేస్తా, ప్రతి సంవత్సరము.
ప్రతి సంవత్సరం చేస్తా అంటారు. ఆహా.
అండ్ దాని తర్వాత మా నాన్న పేరు మీద ఆ, దాసరి సాంబారెడ్డి బిఏ మెమోరియల్ అవార్డు అని ఎవ్రీ ఇయర్, ఇప్పుడు టూ ఇయర్స్ ఇచ్చినాము, లాస్ట్ ఇయర్ ఇయర్ అండ్ మేము ఎవ్రీ ఇయర్ ఇవ్వాలని అనుకుంటున్నాము.
ఉమ్. ఉమ్. హుహుహుహు.
ప్రతి
సర్కారు బడిలో కూడా పదో తరగతి చదివిన పిల్లగాళ్ళు మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి కూడా మీరు పైసలు ఇచ్చిర్రన్న ముచ్చట కూడా తెలిసింది.
వాళ్ళకు కూడా ఆర్థిక సాయం ఆ, చేసినాం. చేస్తా.
చూస్తాను కదా పబ్లిక్, ఈ రోజులలో జనాలు ఎట్లున్నారు అని అంటే ఒక రూపాయి సంపాదించడం అంటే దానికి ఇంకో రెండు రూపాయలు పోగేసి నేను బతకాలి, నా పిల్లలు బతకాలి, నా పిల్లల పిల్లలు బతకాలి అనే స్వార్థం చాలా మందికి ఉంటుంది. కానీ రాజిరెడ్డి సారు నేను మంచిగా బతుకుతానా, నా లెక్కనే నా ఊళ్ళో ఉన్న పేద పిల్లలు కూడా బతకాలి, వాళ్ళకు చదువు రావాలి, వాళ్ళు నా లెక్క అమెరికా బాట పట్టి మంచిగా సంపాదించుకోవాలి, నా లెక్క ఇంకో నలుగురు ఆదర్శవంతులు తయారు కావాలని చేసుడు ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది సార్. ఇంత మంచి ఆలోచన ఉండాలి.
ఆ,
ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ రోజులలో మా రైతులు కూడా చూడు రాదు దరిద్రంగా తయారయ్యారు. నీ పంట మంచుకునేది ఏ మందుకు వచ్చినావని అంటే చెప్పేటోళ్ళు చెప్పని పరిస్థితి ఉన్నది.
అవును,
కానీ మీరు నేను ఇట్లా పోయినా నా లెక్క ఇంకో నలుగురు రావాలనే ఆలోచన ఉన్నది చూడు, దానికి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు సారు.
Thank you.
నన్ను కూడా తీసుకపోరా అది మీ ఊరికి ఒకసారి.
తప్పకుండా ఆ, అమెరికాకి తీసుకుపోవాలంటే దానికి ప్రాసెస్ చాలా కొంచెం పెద్దగా ఉంటుంది.
ఆ. ఆహా.
అందరికీ డ్రీమ్ ఉంటుంది, ఎవరికైనా కూడా చదువు వచ్చిన వాళ్ళకైనా రాలేకైనా.
ఉమ్. రావాలేమో అదే.
తప్పకుండా నేను అక్కడ ఉన్న లోకల్ మన తెలుగు ఆర్గనైజేషన్ చాలా ఉన్నాయన్నమాట. టీడీఎఫ్ అని, తానా అని, ఆటా అని, ఇట్లాంటి అసోసియేషన్స్ అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడు సంఘాల ఏ ఎందుకంటే పెద్ద ఆ, దేశం కదా, యాభై రాష్ట్రాలు ఉన్నటువంటిది.
సంఘాలు ఉంటాయట కదా చాలా మంది. ఆ. అవు అవు.
మనకు ఇండియాకి రెండు అంతలు ఉంటుంది వైశాల్యంలో, జనాలలోనేమో మనకు ఫైవ్ టైమ్స్ తక్కువ ఉంటారు.
వా. ఉమ్. ఉమ్.
సో ఏ స్టేట్కి ఆ స్టేట్ తెలుగు ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు. మ్, ఈ టీడీఎఫ్ అనేది తెలంగాణ ఏర్పడక ముందు Jayashankar sir, professor Jayashankar sir ఆధ్వర్యంలో ఏర్పడేటువంటిది.
ఉమ్.
ఆ టీడీఎఫ్ అనేది అన్ని చాప్టర్స్ అంటే అంటే ఒక్కో స్టేట్లో ఉంటుంది. నేను అట్లాంటాలో ఉంటున్నా, దాంట్లో కూడా నేను మెంబర్గా పనిచేస్తున్నా ఇప్పుడు అక్కడ ఉన్నట్టు ఆ, ఆ, తప్పకుండా దసరా, బతుకమ్మ, సంక్రాంతికి ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి.
ఆ సంఘంలో పెద్ద సరేనా మీరు? ఆ! హ్మ్.
ఆ, మేము టీడీఎఫ్ తరఫున డెఫినెట్గా మేము ప్రయత్నం చేస్తే తీసుకుపోయే ప్రయత్నం తప్పకుండా చేస్తాం.
తీసుకపోతే. హ్మ్. బస్ కిరాయిలు పెట్టుకుంటా నేను గానీ.
త- ఆ, త- తప్పకుండా మేమే పెట్టుకుంటాం అన్ని, మేము మేమే భరిస్తాం.
<chuckles> అదే అదే. తీసుకపోర్రి. చానా వద్దులే, నేను అమెరికా చూడాలని చానా ఉండేది కాయసు.
మేము భరి- ఉమ్. ఆ.
దానికి ఏదో కావాలంటారు కదా సారు.
ఆ, దానికి విజిటింగ్ వీసా తీసుకోవాల్సి ఉంటుంది.
నా దగ్గర కీసాలు తప్ప వీసాలు ఉండవు సారు.
మేము
మా పటాలు ఏంటంటే ఇంత మందు గుద్దుడే అట్లా.
త- త- తప్పకుండా దానికి వీసా ప్రాసెస్ ఉంటుంది. మేము అక్కడ నుంచి లెటర్ పంపిస్తే మీ పేరు అంత దాంట్లో రాసి ఎందుకు వస్తున్నారు అనేది చెప్తే మీరు ఇంటర్వ్యూ పోతే వీసా ఇచ్చేస్తారు.
హుహు. మీరు చెప్పాలా సార్ మళ్ళా?
ఆ, మేము ఒక లెటర్ ఇస్తే సరిపోతుంది.
హ్మ్.
ఇంటర్వ్యూ పోయి ఎందుకు పోతున్నారంటే అక్కడ మా సంస్కృతి, తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతికి నేను అక్కడ మేము ఈవెంట్ చేస్తున్నాము దసరా బతుకమ్మకో, సో మీరు అక్కడ పోయి చెప్తే సరిపోతుంది, ఇచ్చేస్తారు.
హ్మ్. ఆహా! ఇంకా ముందు ముందు ఇంకెసొంటి కార్యక్రమాలు చేయాలనుకుంటారు? అసలు మీ ఉద్దేశం ఏంది? అసలు మీ జీవిత లక్ష్యం ఏంది? మంచి నాయకుడు, జీ- రాజకీయ నాయకుడు కావాలనుకుంటారా ఏంది అసలు?
ఉంటుంది, తప్పేం లేదు. అందరూ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది యంగ్ పొలిటీషియన్స్ ఉన్నారు.
హ్మ్. అవు. అవు. హ్మ్.
సో తప్పేం లేదు. కాకపోతే నా జీవితాశయం ఏంటంటే ఈ నర్సంపేట నియోజకవర్గ ప్రజలు చాలా పెద్ద ఎత్తున, నేను నేను ఇంకా పెద్ద ఎత్తున నా సేవా కార్యక్రమాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఫర్ ఎవర్, ఇప్పుడు ఎప్పుడు ఆగేది కాదు.
హ్మ్.
ఇది కామా లాంటిది, ఎప్పటికి ఉంటూనే ఉంటాయి.
ఉంటది అవు.
సో నేను సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నా. అదేవిధంగా నర్సంపేట నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు కూడా నన్ను నాకు పెద్ద ఎత్తున ఇవ్వాలని అనుకుంటున్నా.
హ్మ్. ఉంటాయి. ఖచ్చితంగా సారు. ఎందుకనంటే ఎవరి స్వార్థం వాళ్ళకున్న ఈ కాలంలో మీరు జనాల కోసం, నీ గ్రామ ప్రజల కోసం, నీ నియోజకవర్గ ప్రజల కోసం ఇంత గొప్పగా ఆలోచిస్తారంటే ఇలాంటి మనుషులను ఖచ్చితంగా జనాలు గుండెలలో పెట్టుకుంటారు. మిమ్మల్ని కూడా గుండెలో పెట్టుకొని మీరు అనుకున్న ఆశయం నిలబెట్టేందుకు వాళ్ళందరూ సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నమస్తే sir.
Thank thank you.